ఔర మనోరథ జో కోయి లావే, సోయి అమిత జీవన ఫల పావే. హనుమంతుని భక్తితో ప్రార్థిస్తే ఏ కోరిక ఉన్నా ఆ కోరిక ఫలిస్తుంది. ఈ శ్లోకానికి చక్కటి ఉదాహరణ విభీషణుని కథ. విభీషణుడు రావణుని తమ్ముడు అయినప్పటికీ తన మనస్సులో ఉన్న కోరిక ఒకటే, ధర్మపరుడు అయిన శ్రీరాముడి శరణు చేరి లంకను ధర్మపరంగా పాలించాలని. అతడి ఈ కోరికను హనుమంతుడు గమనించి రాముని వద్దకు తీసుకెళ్లాడు. రాముడు అతని శరణాగతిని అంగీకరించి యుద్ధానంతరం లంకేశ్వరుడిగా నియమించాడు. ఇలా హనుమంతుని వల్ల విభీషణుని కోరిక నెరవేరడమే కాక అతడికి రాజ్యం లభించింది. ఇది అమిత జీవన ఫలము అనే భావానికి ఒక చక్కటి ఉదాహరణ. చారో జుగ పరతాప తుమ్హారా, హే పరసిద్ధ జగత ఉజియారా. హనుమంతుని మహిమ నాలుగు యుగాల్లోనూ ప్రసిద్ధి చెందింది. ఇది ఈ శ్లోకంలోని ఉద్దేశం. హనుమంతుడు చిరంజీవి, అన్ని యుగాల్లో భక్తులకు సహాయం చేయువానిగా పూజింపబడతాడు. పురాణాల ప్రకారం హనుమంతుడు సత్యుగంలో ఉన్నాడని చెప్పడానికి ఆధారాలు. వాయుపురాణం. వాయుపురాణంలో హనుమంతుని జననాన్ని వివరిస్తూ ఆయనను వాయుపుత్రుడు అని చెబుతుంది. ఈ పురాణం ప్రకారం అంజనీదేవి అనే అప్సరస పునర్జన్మ తీసుకొని వాయుదేవుని ఆశీర్వాదంతో హనుమంతునికి జన్మనిచ్చింది. హనుమంతుడు సత్యుగంలోనే జన్మించి తన బాల్యాన్ని సత్యుగంలో గడిపాడని సూచనలు ఉన్నాయి. బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో చిరంజీవిగా అయినాడు హనుమ. అందువల్ల ఆయన అన్ని యుగాలలో ఉంటాడు. బ్రహ్మాండ పురాణం. ఈ పురాణంలో హనుమంతుని జనన శక్తులపై ఎక్కువగా దృష్టి పెట్టబడింది. ఇక్కడ కూడా హనుమంతుడు సత్యుగంలో జన్మించి త్రేతాయుగంలో రాముని సేవ చేయడం కోసం బ్రహ్మదేవుడు ప్రత్యేకంగా దీవించినట్లు చెప్పబడింది. ఆయనకు బ్రహ్మ, వాయుదేవుడు, శివుడు, వరుణుడు, అగ్నిదేవుడు మొదలైన దేవతలు అనేక శక్తులను ప్రసాదించారు. శివపురాణం. శివపురాణం ప్రకారం హనుమంతుడు శివుని అంశావతారం. సత్యుగంలో శివుని అంశంగా అంజనాదేవి గర్భంలో ప్రవేశించి హనుమంతునిగా అవతరించాడు. తులసీదాసు రచించిన రామచరితమానస్ చారోయుగ ప్రతాప తుమ్హారా అని దీనిలో స్పష్టంగా నాలుగు యుగాలలోనూ హనుమంతుని ప్రతాపం ప్రసిద్ధి అని చెప్పబడింది. ఇది పునర్జన్మల హేతు కాక చిరంజీవిగా అన్ని యుగాల్లో భక్తుల రక్షణ కోసమని భావించవచ్చు. ఇది హనుమంతుడు సత్యుగంలో ఉన్నాడని చెప్పడానికి ఆధారాలు.